ప్రపంచ తల్లిపాల వారోత్సవం చేసేది ఎందుకంటే గతంలో ఎక్కువ మంది మదర్ ఫీడింగ్ ఉండేది. రకరకాల కారణాల వలన, అవగాహన లేకపోవడం వలన మదర్ ఫీడింగ్ తగ్గటం, దానివల్ల జరిగే నష్టాలు ఏంది డాక్టర్ గారు కానీ సిడిపి ఎక్స్ప్లెయిన్ చేశారు. పిల్లల యొక్క ఇమ్యూనిటీ అనేది అంటే వాళ్ళ రోగ నిరోధక శక్తి చాలా తగ్గుతుంది. అంటే ఎక్కువసారి ఎక్కువ మెనీ మెనీ టైమ్స్ జ్వరం రావటం కానీ, లేదా జలుబు దగ్గు రావటం కానీ, లేదా మోషన్స్ అవ్వటం కానీ, ఊరికూరికే డాక్టర్ దగ్గర ఉంటూ ఉండాలి. ఎవరైతే మదర్ ఫీడింగ్ ఇస్తారో వాళ్ళకి హెల్తీగా ఉంటారని చెప్పని డాక్టర్ చెప్పినా, సిడిపో చెప్పినా, W H O World Health Organization చెప్పినా సరే మదర్ ఫీడింగ్ తీసుకు పిల్లలు మాత్రం చాలా చక్కగా హెల్తీగా ఉంటారు అని చెప్పి, దాంతోపాటు గ్రోత్ కూడా బాగుంటుంది. పిల్లల ఎదుగుదల మదర్ ఫీడింగ్కి అదేవిధంగా మామూలు పాలు పట్టడానికి చాలా గ్రోత్లో తేడా ఉంటుందని చెప్పి కూడా మరి వరల్డ్ వరల్డ్ హెల్త్ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా దీనివల్ల బేబీకే కాకుండా మదర్ కూడా చాలా ఉపయోగం అని చెప్పి ఇందాక డాక్టర్ చెప్పినప్పుడు అది కూడా అవగాహన కావాలి. ఎందుకంటే చాలామంది తెలియక మదర్కి కూడా చాలా ఉపయోగం ఉండే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ప్రత్యేక అంగన్వాడీ సెంటర్ ద్వారా పెట్టడం ఏంటంటే ప్రతి సెంటర్లో కూడా ఎవరు ప్రెగ్నెన్సీ ఉన్నారు, ఎవరు బాలింతలు ఉన్నారు అన్నీ కూడా వాళ్ళ దగ్గర సర్వే ఉంటుంది కాబట్టి అంగన్వాడీ సెంటర్స్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు బాధ్యతగా ఎవరైతే మన మీ ఏరియాలో ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా మోటివేట్ చేసి వాళ్ళు పదే పదే చెప్పినప్పుడు తప్పకుండా ఈరోజు ఎవరైనా సరే మార్పు తీసుకొస్తారు. ఆ విధంగా అందరూ బాధ్యతగా తీసుకొని ఇటువంటి మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం ఎడ్యుకేట్ చేసి హెల్దీ సమాజం ఏర్పాటు చేయడం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా మా వంతు ఏమైనా కావాలంటే ప్రభుత్వ పరంగా కావచ్చు, ఇంకేమైనా అవసరమైతే హెల్త్ విషయంలో ఇక్కడ హాస్పిటల్ లేక విజయవాడ హాస్పిటల్ రెఫర్ చేయాలని రెఫర్ చేసి వాళ్ళకి కావాల్సిన పూర్తిగా కోఆపరేట్ చేస్తాం. మీరు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రతి సెంటర్లో అంగన్వాడీ టీచర్స్ అండ్ వర్కర్స్ ప్రత్యేకంగా దీని మీద మానిటరింగ్ చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
తల్లిపాల వారోత్సవాల ప్రతిజ్ఞ చేద్దాం.